Okay, contract carriage bus owners, అలాగే All India Tourist Bus owners, మిగిలిన బస్ ఆపరేటర్స్ అందరికీ కూడా నమస్కారము. ఈ సంక్రాంతి పండుగ సీజన్ సందర్భంగా ఈ ప్రత్యేక రష్ని దృష్టిలో పెట్టుకొని, మనందరికీ తెలుసు, వివిధ స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఈ పండగకి అందరూ ఇంటికి వెళ్తారు. వీళ్ళని ఇంటికి వెళ్ళే క్రమంలో అలాగే పబ్లిక్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ బస్ ఓనర్స్ అందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున విన్నవించుకోవడం ఏంటంటే, ముందు ఫస్ట్ మీరు ఆపరేట్ చేసే బస్సెస్ ఫిట్నెస్ సరిగా ఉందా లేదా అనేది ప్రైమరీగా ప్రతి ఒక్క బస్ ఆపరేటర్ చెక్ చేసుకోవాలి. వీటితో పాటు బస్సుకు సంబంధించిన ట్యాక్స్ కావచ్చు, పర్మిట్ కావచ్చు, ఇన్సూరెన్స్, మిగిలిన అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, మీ బస్సుకి ముందు కండిషన్స్ కానీ లేదంటే ఏదన్నా మెయింటెనెన్స్ ఉంటే అవి ప్రాపర్గా చేసుకున్న తర్వాతే మీరు ప్యాసింజర్స్ని తీసుకెళ్ళాలి. అలాగే తీసుకెళ్లే క్రమంలో కూడా మీరు పబ్లిక్తో మంచి ఒబీడియంట్గా అట్లానే పొలైట్ సర్వీస్ ఇవ్వాలనేది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున మేము అందరికీ విన్నవించుకుంటున్నాము. దీంతో పాటుగా ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేయకూడదు అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యము. వీటి కోసం ప్రతి ఆపరేటర్కి మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున చెప్పేది ఏంటంటే, మనం పండుగ సీజన్లప్పుడు మనకి గవర్నమెంట్ జీవో ప్రకారము ఆర్టీసీ రేట్స్ కంటే ఇంకొక 50% పెంచుకోవడానికి ప్రభుత్వమే మీకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి, అంతకు మించి మీరు విచ్చలవిడిగా లేదంటే వాళ్ళని దోపిడీ చేసే విధంగా అయితే దయచేసి ఎవరు కలెక్ట్ చేయొద్దు. అలా చేసినట్టయితే ప్రభుత్వం నుంచి చాలా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికోసం స్టేట్ వైడ్ ఒక హెల్ప్ లైన్ నంబర్ని ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ కూడా ప్రతి బస్ ఆపరేటరు ఈ హెల్ప్ లైన్ నంబర్ని మీ బస్లో డిస్ప్లే చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ మొబైల్ నంబర్ ఏంటంటే 9281607001. మళ్ళీ ఒకసారి చెప్తాను, 9281607001. ఈ హెల్ప్ లైన్ నంబర్ను ప్రతి బస్ ఆపరేటరు మీ బస్సుల్లో డిస్ప్లే చేయవలసిందిగా మా డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. వీటిని మీరు పెట్టుకోలేని పక్షంలో మనం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మీకు రోడ్డు మీద ఎన్ఫోర్స్మెంట్ చెక్ చేస్తారు. ఎవరైనా అట్లా పెట్టుకోలేని వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది. అలాగే ఈ హెల్ప్ లైన్ నంబర్స్కి వచ్చే కాల్స్ అన్ని కూడా state wide real time governance systems కి లింక్ చేసి ఆర్టీజీఎస్ ద్వారా ట్రాక్ చేయడం జరుగుతుంది. ఏ ట్రావెల్ బస్ వాళ్ళు ప్రతి ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళకి వెళ్తుంది. మీరు ఎన్ఫోర్స్మెంట్ లో దొరకకపోయినా సరే వాళ్ళు ఎవరైనా ఫోన్ కాల్స్ తో అట్లా చేసినారు అని తెలిస్తే కూడా వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్లు కర్నూలు జిల్లా నుంచి కర్నూలు జిల్లా మీదుగా ప్రయాణం చేసేటువంటి బస్సులు ఆపరేట్ చేసేటువంటి ఓనర్లు అందరూ కూడా ప్రయాణికుల్ని సురక్షితంగా వాళ్ళ ప్లేసెస్ కి చేర్చి, అలాగే వాళ్ళ ఛార్జీలు కూడా అధికంగా వసూలు చేయకుండా ప్రభుత్వానికి ప్రజలకి కోఆపరేట్ చేస్తారని విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.